నీవున్న స్థితిలో, నీవున్న ఉద్యోగ ధర్మం కానీ, వ్యాపార ధర్మం కానీ, ఎడ్యుకేషన్ ధర్మం కానీ, లేక సేవా ధర్మంలో కానీ నమ్మదగిన వారిని ఏర్పాటు చేస్తున్నావా? లేక నీ కన్ను నడిపించిన ప్రకారం, నీవు చూచిన దాని ప్రకారం వ్యర్థంగా దేవునికి వ్యతిరేకమైన స్థితిగతులు ఉన్న వారిని నియమిస్తున్నావా? దానివల్ల మనకే నష్టం. నమ్మదగిన వారిని దేవుని యొక్క సేవా సంబంధమైన విషయాల్లో నియమించాలి. ఆ నియమం గనక తప్పింది అంటే మనకే నష్టం. నమ్మదగిన వారిగా నేను నియమించే విషయాల్లో శ్రద్ధ తీసుకోకపోతే దెబ్బతినిపోతాం. నమ్మదగిన వారిని ఏ ఏ పనిలో నియమించాలో ఆయా రీతులుగా నియమించినట్లుగా ఆత్మదేవుడు వివేచన వరం మనందరికీ దయచేయునుగాక. Thank you and God bless you.